హాయ్ అండి, నేనండి మీ పుణ్యవతిని. ఈరోజు మేక తలకాయ కూర వండుదాము. మేక తలకాయ కూర ఎట్లా వండితే టేస్ట్గా ఉంటుందని చూద్దాము. ఫస్ట్ అయితే ఈ ముక్కలు వాళ్ళు తలకాయను కాల్చి కట్ చేసి ఇస్తారు కదా మనకు, అందుకే ఈ ముక్కలను అయితే కొంచెం సాల్ట్ పసుపు వేసుకొని ఒక 4-5 సార్లు అయితే కడుక్కోవాలి శుభ్రంగా. ఎందుకంటే వాళ్ళు ఎట్లా పడితే అట్లా ఇట్లా కామిరి కట్ చేస్తారు కదా, ఇసుక ఉంటుంది. ఇసుకే పోవాలంటే మంచిగా కడుక్కోవాలి శుభ్రంగా. కడుక్కున్నప్పుడే ఇట్లా శుభ్రంగా ఉంటుంది. ఇదైతే కొంచెం పెద్దదే తలకాయ, కాకుంటే మేము అందులో ఒక కొంచెం తెచ్చుకున్నాము. తలకాయ అంత కాదు ఇది, ఒక తలకాయల 3 పాలు అన్నట్టు. ఇది ఒక పాలు అందులో. ఇదైతే వండుదాం ఇప్పుడు. ఫస్ట్ అయితే అన్ని మసాలాలు అందులోకి పట్టుకుందాము. ఇవన్నీ మసాలాలు ఏంటంటే ఇది దాల్చిన చెక్క, సాజీరా, జాజికాయ, జాపత్రి, గసగసాల, లవంగాలు, యాలకులు, మిరియాలు, ఇది ధనియాలు, చెక్క అన్నీ ఇంకా ఇవన్నీ కూడా ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. కొంచెం వాటర్ వేసి పట్టుకోవాలి పేస్టు. ఈ మసాలా అయితే ఇట్లా మెత్తగా పట్టుకొని ఇప్పుడు ఈ పీసులకు కలుపుదాము. కొంచెం పసుపు వేసుకుందాము, సరిపోను సాల్ట్ వేసుకుందాము, సరిపోద్ది. కారం వేసుకుందాము ఇప్పుడు, సరిపోద్ది ఒక చెంచాన్నర. ఈ టమాటా ముక్కలు కూడా ఇందులో వేసుకుందాము. ఒక టమాటా కట్ చేసిన అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎక్కువనే వేసుకోవాలి, సరిపోద్ది. కొంచెం కొబ్బరి పౌడర్ వేసుకుందాము, ఎందుకంటే నేను కొబ్బరి ముక్క వేయలే మసాలా పట్టుకునేటప్పుడు. ఈ పొడి ఉంది కదా వేద్దామన్నట్టుగా వేయలే మసాలా. ఇప్పుడు ఇది వేసిన ఇదంతా కలుపుకుందాము ఈ ముక్కలకు పట్టేటట్టు. కారము, ఈ మసాలా ఇదంతా కూడా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టేటట్టు అంతా ఇది కలుపుకోవాలి ఇట్లా.
ఇట్లా అంతా కలుపుకోవాలి, అన్ని ముక్కలకు పట్టేటట్టు. ఇట్లా కలుపుకొని కొద్దిసేపు పక్కకు పెట్టుకుందాము. ఎందుకంటే ఇదంతా కూడా ఊరుతుంది మంచిగా, ముక్కలకు పడుతుంది, ఊరుతుంది. ఇప్పుడు ఈ గిన్నె వేడిగానే కుక్కర్ గిన్నె నూనె పోసుకుందాము. సరిపోద్ది, మేము వాడేది పల్లె నూనె కాబట్టి సరిపోద్ది. ఫస్ట్ అయితే ఎల్లిపాయలు ఇట్లా దంచుకోవాలి, మెత్తగా కాకుండా దంచుకోవాలి. ఇది వేసుకుందాం ఫస్ట్. మటన్లో కానీ చికెన్లో కానీ ఈ తలకాయ బొక్కలు కానీ కాళ్ళ బొక్కలు కానీ ఫస్ట్ అయితే ఎల్లిపాయలు దంచేసుకోవాలి. ఎందుకంటే ఎల్లిపాయలు తాలింపుకి వేసుకున్నప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది కూర. ఇప్పుడు ఎల్లిపాయలు ఇట్లా గోలంగానే ఉల్లిపాయలు వేసుకుందాము. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుందాము. ఎందుకంటే కొంచెం మనం ఇప్పుడు అది కలిపినప్పుడు వేసినాం కదా, ఇప్పుడు తాలింపు కొంచెం వేసిన, ముక్కలు కలుపుకున్నప్పుడు వేసిన కదా. ఈ ఎల్లిపాయ అంతా మంచిగా దోరగా గోలాలి. కొంచెం మెంతి కూర కూడా వేసుకుందాం. ఈ మెంతాకు తాలింపుకి వేసుకోవాలి. తాలింపుకి వేగితేనే మంచిగా ఉంటుంది, లేకుంటే చేదు చేదు వస్తుంది. కొద్దిసేపు మంచిగా అంతా వేగాలి. ఇప్పుడు ఇదంతా ఇట్లా వేగాలి. ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, మెంతి కూర కూడా ఇట్లా వేగినాక మనం కలిపి పెట్టుకున్న ఈ తలకాయ బొక్క ఉంది కదా, ఇది ఇందులో వేసుకోవాలి. అంతా కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి.
ఇదంతా కూడా మంచిగా నూనెలో గోలాలి. ఈ తలకాయ బొక్క మొత్తం ఈ మసాలాలు, ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మనం అన్నీ కలుపుకున్నాం కదా, కలుపుకునే అన్నీ కూడా నూనెలో మంచిగా గోలాలి. అంతా కూడా మంచిగా ఇట్లా ఉడకాలి. నూనెలో కొద్దిసేపు ఇట్లా ఉడకాలి. ఇదంతా కూడా మంచిగా దగ్గరికి రావాలి. కొద్దిసేపు గోలి మంచిగా దగ్గరికి రావాలి. దగ్గరికి వచ్చేటప్పుడే మంచిగా ఉంటుంది. ఇట్లనైతే మంచిగా ఉడకాలి. ఇట్లా అన్నీ కూడా మంచిగా ఇట్లా ఈ ముక్కకు మంచిగా పట్టి ఉడకాలి. ముక్కకు ఈ మసాలాలు, ఉప్పు, కారం అంతా కూడా మంచిగా ఈ ముక్కల ఇట్లా పట్టి ఉడకాలి. ముక్కలతో ఉడికినప్పుడే మంచిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెము సూపు పోసుకుందాము. ఎందుకంటే ఈ తలకాయ కొంచెము ముదిరిందే కదా, అందుకే కొంచెం సూపు పోసుకుందాము. ఒక టీ తాగే గ్లాసుడు పోతున్నా, గ్లాస్ కొంచెం ఎక్కువైతే అంతే సరిపోతాయి. ఇది ఒక 5 నుండి 6 విజిల్ రావాలి. వచ్చినప్పుడే ఉడుకుతుంది. 6 విజిల్ వచ్చేదాకా ఉంచాలి. ఉంచినాక స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాము. సూప్ అయితే ఎక్కువ పెట్టా, కొంచెం దగ్గరే వండుతా. ఇది 6 విజిల్ వచ్చేదాకానైతే ఉంచుదాము. 5 విజిల్ ఇచ్చింది. కొత్తిమీర వేసుకోలేదని అయితే ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామని అయితే మూత తీసిన. మళ్ళీ కొద్దిసేపు అయితే ఉడకాలి. ఉడికితేనే ఈ సూప్ అంతా దగ్గరకు వస్తుంది. దగ్గరకు వచ్చినప్పుడే ఈ కూర ఉడికినట్టు మంచిగా ఉంటుంది. ఈ కొత్తిమీర వేసినాక కొద్దిసేపు ఉడికితే మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే కొద్దిసేపు ఉడకనిద్దాము. 6 విజిల్ అయితే ఇచ్చింది ఇది కూర. ఇప్పుడు ఉడికిందో లేదో చూద్దాము.
ఇదిగో ఈ కూర అయితే ఇప్పుడు ఉడికినట్టే. మనం పోసుకున్న సూపు మొత్తం దగ్గరికి వచ్చింది కదా, ఇది చల్లగా అయిందంటే ఇంకా మొత్తం దగ్గరికి వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఇది పీసులు కూడా మెత్తగా మంచిగా ఉడికినాయి. చూద్దాం ఇప్పుడు ఒక పీసు. వేడెక్కువ ఉంది, కాలుతుంది. ఇట్లా వండుకుంటేనైతే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ఈ తలకాయ బొక్కని ఇట్లా వండుకొని చూడండి. కాలుతుంది చూసారు కదా, ఇది ఇట్లా మెత్తగా అయిపోయింది. ఇట్లా ఇట్లా ఉడికితేనైతే సరిపోద్ది. ఇలా నేనైతే ఏమేమి వేసినో చూసారు కదా, ఇట్లా అన్నీ వేసి అయితే ఇట్లా వండుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తేనే నీళ్ళు ఊరుతున్నాయి కదా, తింటేనైతే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇది టేస్ట్ అయితే తగ్గేదే లేదు. చూసారు కదా, ఇట్లా కొంచెం వేసుకుంటే సరిపోద్ది. మీలో తలకాయ కూర ఎందరికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంత వేసుకుంటే సరిపోద్ది, ఇష్టంగా తినచ్చు ఎవరైనా. ఇట్లా మెత్తగా ఉడికింది కాబట్టి ఎవరికైనా దంగుతుంది ఇది. ఇది మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితేనైతే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేసి మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చివరి దాకా చూడండి. చూసి మీరు కూడా వండుకోండి. ఇట్లా మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా వండుకుంటారు. ఎందుకంటే కొంతమంది చూస్తారు చూడరు, మీరు షేర్ చేస్తే వాళ్ళు చూస్తారు, చూసి కూడా వండుకుంటారు. ఎవరికైనా నచ్చుతుంది ఇట్లా వండుకుంటే. ఇది చపాతీకైనా అన్నంకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా పూరికంటే ఏమో నేను చెప్పలేను, కానీ చపాతీకి అయితే ఇది జొన్న చపాతీ రొట్టె ఉంటుంది కదా, జొన్న రొట్టెకైనా ఇది గోధుమ రొట్టెకైనా దేనికైనా మంచిగానే ఉంటుంది. ఇంతవరకు మీరు ఇట్లా వండుకొని వాళ్ళైతే వండుకొని చూడండి. ఎవరైనా ఈజీగా వండుకోవచ్చు, పెద్ద పనేం లేదు, టైం కూడా ఎక్కువ పడుతుంది. ఇదిగో చూసారు కదా ఎట్లుందో. కొంచెం సూప్ పెట్టిన ఇట్లయితే వండుకోండి. వండుకొని అయితే తిన్నాక టేస్ట్ ఎట్లా ఉందన్నది కామెంట్ చేయండి.
వండడం అయితే అయిపోయిందండి ఈ తలకాయ బొక్క కూర. ఇంకా మరి ఉంటా. మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. చూసి మీరు కూడా వండుకోండి ఒకసారి అయితే. బాయ్ అండి, ఉంటా మరి. మళ్ళీ వంటతో కలుద్దాము. ఈరోజైతే ఈ వంట.